హాయ్, హలో, నమస్తే. నేను మీ Nuthan Naidu. Bigg Boss big న్యూస్కి స్వాగతం. భాస్కర్ బాబా ఎంపతి, జాఫర్ బాబా సింపతి, అందరి కోసం ఒక్కడు, ఆ ఒక్కడి కోసం అందరూ. జంటను టార్గెట్ చేసిన తమన్నా, వంటపై కాన్సన్ట్రేట్ చేసిన బితిక, కప్పులు కడగని రాహుల్, అతని తప్పులు కడిగేసిన అశు, ఐదేసి ఓట్లతో నెగిటివిటీ మూటగట్టుకున్న హిమజ, శ్రీముఖి, నామినేషన్ జాబితాలో ఎవరూ టచ్ చేయని అలీ, రవి, రోహిణి. మదించిన మ్యాటర్ అంతా కుదించి చెప్పాలంటే ఇదండి బిగ్ బాస్ బ్రీఫ్ రివ్యూ. మరింత క్లుప్తంగా చెప్పాలంటే మరో మలుపుకు నాంది ఈ మండే ఎపిసోడ్. బిగ్ బాస్ ఇచ్చే ట్విస్టులతో హౌస్ మేట్లకి ఫీజులు ఎగిరిపోతున్నాయి. ఎవరు ఉంటారో ఎవరు పోతారో అర్థం కాక అందరూ బెదిరిపోతున్నారు. ఇంతకీ ఫేస్ టర్నింగ్ ఇచ్చుకునేదెవరు, మాస్ ఇమేజ్ పెంచుకునేదెవరు, ఫేట్ ఎవరికి, ఆ ఫేట్ లేట్ ఎవరికి, లక్ ఎవరికి, చిక్ ఎవరికి? ఈ కబుర్లన్నీ నా ద్వారా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ముందుగా మీరు NN TV కి సబ్స్క్రైబ్ చేయండి. మిత్రమా, please subscribe for NN TV. Nuthan Naidu చెప్పిందే సత్యం, ఇది తథ్యం. జరిగేది ముందస్తుగా చెప్పే తదాస్తు దేవతలు నా దగ్గరే ఉన్నారండోయ్. కాలజ్ఞానం నా కాలర్ కింద ఉంది, దాన్ని మీకోసం దాచిపెట్టాను. టైం మెషిన్ తెచ్చి నా గుమ్మం ముందు కట్టిపడేశాను. అవునండి, ఇది నిజం, ఇదే నిజం కాదా చెప్పండి. నేను చెప్పింది ఏం జరగలేదో చెప్పండి. ఈ వారం హేమ ఎగ్జిట్ అవుతుందని చెప్పానుగా, ముందుగానే చెప్పాను. మరి అదే జరిగిందా లేదా? ఈ వారం హౌస్లో ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటుందని కూడా మీకు ముందుగానే చెప్పాను. అది కూడా తమన్నా సింహాద్రి అయి ఉంటుందని, తనే రాబోతుందని చెప్పాను. అది నిజమైందా లేదా? ఇవే కావండి, ఇంతకు ముందు కూడా నేను చెప్పినవన్నీ చెప్పినట్టే జరిగాయి. ఇవన్నీ నూతన్ నాయుడికి ముందుగా ఎలా తెలిసిపోతున్నాయి అనేగా మీ అనుమానం. ఈ డౌట్, అనుమానం చాలామందికి వస్తుంది. ఏదైనా కాన్ఫిడెంట్గా, అథెంటిక్గా చెప్పాలంటే కాలజ్ఞానం అక్కర్లేదండి. కాసంత కామన్ సెన్స్, ఒకంత లాజిక్ ఉంటే చాలు, ఆటోమేటిక్గా అన్నీ మనకు అర్థమైపోతూ ఉంటాయి. మీరు చాలా చక్కగా గమనిస్తే పాత సీజన్స్ని కానీ వేరే భాషల్లో సీజన్స్ని కానీ మీరు జాగ్రత్తగా వాటిని అవపోసన పట్టగలిగితే ఏ సీజన్లో ఎవరి ఎంట్రీ, ఎలాంటి సమయంలో, ఎటువంటి సందర్భంలో, ఎటువంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నప్పుడు, ఎటువంటి సభ్యులు ఉన్నప్పుడు అవి జరుగుతున్నాయో గమనిస్తే అదే విధంగా జరుగుతుంది. ఇలాంటి సిచ్యువేషన్స్లోనే మలయాళంలో జరుగుతున్న బిగ్ బాస్ టైం అప్పుడు ఒక ట్రాన్స్జెండర్ ఎంట్రీ జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా ఆ ట్రాన్స్జెండర్ ఎంట్రీ జరగడానికి ఆస్కారం ఉందని మనం గమనించాం. ఆ ట్రాన్స్జెండర్ ఎంట్రీలో మన బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అవ్వాలని ఆశపడుతూ, లేకపోతే బిగ్ బాస్ వాళ్ళు ఎవరినైతే కన్సల్ట్ చేస్తూ ఉంటారో, లేకపోతే మార్కెట్లో ఏ ట్రాన్స్జెండర్ అయితే కాస్త సోషల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి తమ యొక్క సేల్స్ని, మార్కెటింగ్ని, తమ పబ్లిక్ ఇమేజ్ని వాళ్ళు ప్రమోట్ చేసుకోగలుగుతున్నారో అటువంటి వారిని జాగ్రత్తగా గమనించగలిగితే మన జోగిని, మన బోనాల జోగిని కానీ, అదేవిధంగా మీరు ఇంకా జాగ్రత్తగా గమనిస్తే మన కాస్టింగ్ కౌచ్లో అత్యంత పేరు ప్రఖ్యాతులు సంపాదించిన మన తమన్నా సింహాద్రి కానీ, ఈ విధంగా ఈ సందర్భంలో నేను జాగ్రత్తగా గమనించి విశ్లేషించి తమన్నా సింహాద్రి ఎంట్రీ మాత్రమే జరుగుతుందని ఖచ్చితంగా నిక్కచ్చిగా నిర్దిష్టంగా నేను చెప్పగలిగాను. అంతే తప్ప అందులో పెద్ద తావీజ్ మహిమేమీ లేదండి. మండే ఎపిసోడ్లో టోటల్గా 15 మంది కంటెస్టెంట్స్లో బిగ్ బాస్ 8 మందిని ఎలిమినేషన్ జోన్లో చేర్చడం ఈ వారం చాలా ఆసక్తికరంగా ప్రారంభమైంది. నిజం చెప్పాలంటే సీజన్ 3లో అసలైన మజా ఇప్పుడే మొదలైంది. ఫస్ట్ ఎలిమినేషన్లో భాగంగా హేమ హౌస్ నుంచి పెట్టె సర్దుకొని ఎగ్జిట్ అయిపోగానే వైల్డ్ కార్డ్ ఎంట్రీతో హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది మన ట్రాన్స్జెండర్ తమన్నా సింహాద్రి. రావడం రావడం మామూలుగా రాలా, ఒక డిఫరెంట్ లుక్ అండ్ ఫీల్తో ఎంట్రీ ఇచ్చింది తమన్నా. గబ్బర్ సింగ్కి లైన్ వేసా కొంచెం తిక్కని వదిలేసా అనే సాంగ్ బ్యాక్గ్రౌండ్తో వస్తుంటే హాట్ హాట్ శ్రీముఖి షార్ట్ నిక్కర్ వేసుకొని దుమ్ము రేపేసి స్టెప్పులు వేస్తుంటే జడలో బుట్టెడు మల్లెపూలు పెట్టుకుని వయ్యారాలు ఒలకబోస్తూ సింగారంగా వచ్చింది మన తమన్నా సింహాద్రి. తమన్నా అదిరిపోయే ఎంట్రీ చూసి కంటెస్టెంట్స్ అంతా కాస్త కంగారు పడినట్టు కనిపించింది. పునర్నవి అయితే ముఖం అదో టైప్లో పెట్టేసింది. ఇక వచ్చి రావడంతోనే గేమ్ మొదలుపెట్టింది తమన్నా. భాస్కర్ బాబా జాఫర్ బాబా జట్టుతో జత కడతానని చెప్పకనే చెప్పేసింది. బాబాల గ్రూపుతో జత కట్టిన మన బామ 1 వీక్ ఎపిసోడ్స్ బయట చూసొచ్చిన అడ్వాంటేజ్తో ఇప్పటికే హౌస్ మేట్స్ పట్ల ఒక అవగాహన పెంచుకున్నది. తలొక్కరిపై తలో కామెంట్ విసిరేసింది. హౌస్లో మహేష్ విట్టాతో వరుణ్ వితికాలు వ్యవహరించిన తీరు తనకు అస్సలు నచ్చలేదని కుండ బద్దలు కొట్టేసినట్టు చెప్పింది. అసలు మహేష్ వాళ్లకు సారీ చెప్పాల్సిన అవసరం కూడా లేదని తేల్చేసింది. నేను హౌస్లో వరుణ్ సందేశ్తో ఆడుకుందామని వచ్చానని చెప్పి తన స్ట్రాటజీ ఏంటో ముందుగానే బయట పెట్టేసింది. అసలు ఈ హీరో ప్రవర్తనే తనకు నచ్చటం లేదంటూ నిక్కచ్చిగా మాట్లాడేసింది. ఇక ఈ వారం నామినేషన్స్ ప్రాసెస్ గురించి మాట్లాడాల్సి వస్తే చాలా ఇంట్రెస్టింగ్గా జరిగిందని చెప్పుకోవాలి. అందరూ ఒకలా ప్రవర్తిస్తే బాబా భాస్కర్ ఒక సిస్టమాటిక్ స్ట్రాటజీ ప్లాన్ అప్లై చేసినట్టు మనకు అనిపిస్తుంది. బిగ్ బాస్ ఆటలో తుది వరకు ఉండాలనే ఆలోచన అతని ధోరణిలో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఇప్పుడు అతను తన దగ్గరున్న ఒక పదునైన ఆయుధాన్ని బయటికి తీశాడు. అతి మంచితనం అనే మందు పెట్టి ఈ ఎపిసోడ్లో అందరినీ మాయలో పడేయాలని అనుకున్నాడు. That is Baba Bhaskar. కానీ బాబా భాస్కర్ తెలియలేని ఒక మరో మాయావి ఈ బిగ్ బాస్ హౌస్లో ఉన్నారు. అతనే బిగ్ బాస్. మీరు జాగ్రత్తగా గమనించగలిగితే బిగ్ బాస్ బాబా భాస్కర్ యొక్క అతి మంచితనాన్ని ఇది రెండోసారి పరీక్ష పెట్టాడు. మొదటిసారి తను స్లో అవుతున్నాడని, సాఫ్ట్ అవుతున్నాడని, సైడ్ అవుతున్నాడని, సబ్మిసివ్గా ఉంటున్నాడని గమనించి శ్రీముఖితో పోటీగా, శ్రీముఖితో రెండు టీములుగా విడదీసి శ్రీముఖికి పోటీగా పెట్టి వాళ్ళిద్దరిని వేరు వేరు టీముల్లో పెట్టి చాలా జాగ్రత్తగా కళాకారుల టీంతో ఒక టాస్క్నిచ్చాడు. అదేవిధంగా రెండోసారి కూడా బాబా భాస్కర్ని బిగ్ బాస్ చాలా స్ట్రాటజిక్గా కార్నర్ చేస్తున్నాడు. మీరు గమనించగలిగితే బాబా భాస్కర్ని మరి కాస్త కఠినంగా, ఇంకాస్త కటువుగా బిగ్ బాస్ కన్ఫెషన్ రూమ్లోనే ఆ రెండు పేర్లు చెప్పమంటే బాబా భాస్కర్ చెప్పేసేవాడేమో. కానీ బిగ్ బాస్ తన తెలివితేటల్ని, తన శక్తియుక్తుల్ని అన్నీ వాడి బాబా భాస్కర్ని బయటికి పంపించి, అదే సందర్భంలో బాబా భాస్కర్ లోన్ ఏం చేశాడు, ఎందుకు తన పేర్లు చెప్పటం లేదు, ఏమని చెప్పటం లేదు అనే విషయాన్ని హౌస్మేట్స్ అందరికీ చెప్పాడు. ఆ చెప్పే సందర్భంలోనే బిగ్ బాస్ చాలా తెలివిగా బాబా భాస్కర్ ఒక్కడే పేర్లు చెప్పలేదని చెప్పి అంతకుముందు ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయో తను చెప్పకనే చెప్పేశాడు. చెప్పి తను నామినేషన్ లిస్ట్లో ఓట్ల యొక్క హైయెస్ట్ నెంబర్ ఓట్స్ సంపాదించిన వాళ్ళతో పేర్లు ప్రారంభించి తక్కువ ఓట్లు సంపాదించిన వాళ్ళతో పేర్లు ఆపి చెప్పకనే ప్రేక్షకులకు, హౌస్మేట్స్కి కూడా ఒక చిన్న సిగ్నల్ బిగ్ బాస్ అందించాడు. ఆ సిగ్నల్ ఏంటి అని అంటే, బాబా భాస్కర్ లోనకు వెళ్ళకముందు నెంబర్ ఆఫ్ ఓట్స్, అలాగే ఎలిమినేషన్ నామినేషన్ ప్రాసెస్లో ఎలిమినేషన్కి నామినేట్ అయ్యే వారి ప్రాసెస్లో ఎవరెవరి పేర్లు ఉన్నాయనేది హైయెస్ట్ ఓట్స్ వచ్చిన వారితో లోయెస్ట్ ఓట్స్ వచ్చిన వారి లిస్ట్ని ప్రకటింపజేశాడు. తర్వాత బాబా భాస్కర్ లోనకి వెళ్ళాక ఆ పేర్లలో కాస్త మార్పు వచ్చింది. చివరిలో 1-2 పేర్లు పైకి కిందకి జరగడంతో బాబా భాస్కర్ వితికాని, రాహుల్ని ఇద్దరిని నామినేట్ చేసి ఉంటాడు అనే సందేశాన్ని హౌస్మేట్స్కి అలాగే హౌస్ బయట ఉన్న ప్రేక్షకులకు కూడా బిగ్ బాస్ చాలా తెలివిగా బాబా భాస్కర్ గురించి విషయాల్ని బయట పెట్టేశాడు. విధి చాలా విచిత్రమైనది, మనసు అంతకన్నా చిత్రమైనది. విధి చిత్రంగా మనల్ని పనులు చేయిస్తే మనసు విచిత్రంగా మనం ప్రవర్తించేటట్టు చేస్తుంది. బాబా భాస్కర్ లోనకు వెళ్ళిపోయే ముందు హౌస్మేట్స్తో బిగ్ బాస్ ఇచ్చిన కండిషన్ని అందరూ డిస్కస్ చేస్తుండగా వృతిక ఒక మాట హౌస్మేట్స్తో అంటుంది, నిన్నే కదా అందరూ ఆయనకి గుడ్ అని ఒక మంచి బిరుదునిచ్చి ర్యాంక్నిచ్చి ఆయన్ని టాప్ పొజిషన్లో పెట్టారు. ఈరోజు ఆయన్ని నామినేట్ చేద్దామని లేదా ఆయన కూడా నామినేషన్లో ఉండాలని ఎలా అంటారు అని. అయితే అదే సందర్భంలో బిగ్ బాస్ ఆ ఆస్పెక్ట్ని మన ప్రేక్షకులందరికీ చూపించాడు. కానీ లోనకి వెళ్ళి బాబా భాస్కర్ అదే వృతికాని నామినేట్ చేయడం జరిగింది. సో కాస్త జాగ్రత్తగా మనం గమనిస్తే మనుషుల ప్రవర్తన సమస్యలు పెట్టి, సందర్భాలు పెట్టి, సంఘటనలు పెట్టి మారుతూ ఉంటుంది. So situations, circumstances, contingencies keep changing people's attitude, perspective, opinion on life. So ఎవరూ చెడ్డవారు కాదు, ఆ సందర్భానికి వారు చెడు అనిపించవచ్చు, కానీ ప్రతి మనిషిలోనూ ఒక మంచితనం ఉంటుంది. వాళ్ళకి ఆత్మలు, అంతరాత్మలు ఉంటాయి. వాటికి సమాధానం చెప్పుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. వాటంతటికీ సమాధానం పైన నా భగవంతుడు చెప్తాడు. ఇక్కడైతే బిగ్ బాస్ చూపిస్తాడు. అష్టదిగ్గజాలు లాంటి 8 మందిని నామినేషన్ ప్రక్రియలో పెట్టిన బిగ్ బాస్ ఈ అష్టదిగ్గజాల్లో ఎవరు మిగులుతారో ఎవరు తుల్లిపోతారో ఈ వారం వీకెండ్ ఎపిసోడ్స్లో మనం గమనించడానికి ఆస్కారం దొరుకుతుంది. ప్రజలు మాత్రం చాలా జాగ్రత్తగా గమనిస్తున్నారు. హౌస్మేట్స్ ఇంకా జాగ్రత్తగా ప్రవర్తిస్తున్నారు. మేము అతి జాగ్రత్తగా విశ్లేషిస్తున్నాము. నెక్స్ట్ ఎపిసోడ్కి మరింత సమాచారంతో మీ ముందుకు రావడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి.